నువ్వులు విత్తుకునే సమయం వచ్చేసి డిసెంబర్ చివరి వారం నుండి ఫిబ్రవరి రెండో వారం వరకు అయితే మనం విత్తుకోవచ్చు. నువ్వులు ఒక ఎకరానికి మూడు నుంచి మూడున్నర కేజీలు అయితే సరిపోతుంది. ఈ నువ్వులు విత్తుకోవడానికి భూమిని సిద్ధం చేసుకునే విధానం వచ్చేసి మనకు పెద్ద నాగలు అంటే ట్రాక్టరు, కల్టివేటరు సరిపోతుంది. పెద్ద నాగళ్ళు అయితే ఏం అవసరం ఉండదు, ప్లవ్ లాంటివి. ఈ కల్టివేటర్తో రెండు సార్లు తీ చేయించిన తర్వాత, ఇరవైలు చేయించిన తర్వాత నువ్వులు అనేది అలుక్కొని మనము రోటోవేటర్ చేయించుకొని మనం నీటి తడి ఇవ్వచ్చు. లేదా మనం కల్టివేటర్ వేసిన తర్వాత నీటి తడి ఇవ్వడానికి ఈ విధంగా ఎద్దుల గొర్రె సహాయంతో మనం నీటి తడి ఇవ్వడానికి ఈ విధంగా అయితే అనుకూలంగా పట్టెలు చేసుకొని మనం నీటి తడి ఇవ్వచ్చు. ఈ నీటి తడి ఇచ్చిన తర్వాత మూడు రోజుల లోపలనే మనం పెండిమిథలిన్ అనే మందు అయితే స్ప్రే చేసుకోవాలి. మనము ఎప్పుడైతే నీటి తడి ఈ రోజు ఇచ్చినామంటే మరుసటి రోజే మనం పెండిమిథలిన్ స్ప్రే చేసుకోవాలి. ఈ పెండిమిథలిన్ అనేది పదహారు లీటర్ల ట్యాంకీకి అయితే మనము ఎనభై ఎంఎల్ వరకు వేసుకోవచ్చు. ఒకవేళ తైవాన్ స్ప్రే అయితే ఇరవై లీటర్ల పంప్ అయితే వంద ఎంఎల్ వేసుకున్నా పర్వాలేదు. ఈ పెండిమిథలిన్తో అయితే మనకు సన్నగడ్డి జాతి మాత్రమే చనిపోతుంది. ఒకవేళ అల్లం మొలిస్తే అల్లం అయితే కూలీలతో చేత అయితే తీయించాలి. మనకు నువ్వులు అల్లంకు అయితే గడ్డి మందు లేదు ఇది వరకు. ఒకవేళ మీరు నువ్వులు మొలిచిన తర్వాత గడ్డి మందు స్ప్రే చేయాలనుకుంటే పూతకు రాకంటే ముందే మనము ఎజిల్ అనేది అదామా కంపెనీలో మందు దొరుకుతుంది, అది స్ప్రే చేసుకుంటే మనకు సన్నగడ్డి పోతుంది, అల్లం అయితే పోదు. నేను చెప్పే విషయం ఏంటంటే నువ్వులు ఎప్పుడైనా మనము గడ్డి మందులు స్ప్రే చేయకపోవడమే బెటర్. ఎందుకంటే నువ్వు అనేది సెన్సిటివ్ క్రాప్. మనము గడ్డి మందు స్ప్రే చేయడం వల్ల ఏమంటే నువ్వులు అనేది ఒక పది రోజులు అది స్ట్రే స్ట్రెన్ అవుతుంది, మనకు గ్రోతింగ్ అంతగా రాదు. కాబట్టి మనం గడ్డి మందు అనేది మనం నీటి తడి ఇచ్చిన మరుసటి రోజే మనము స్ప్రే చేసుకోవాలి. తర్వాత ఎంతటి గడ్డి మొలిచినా కూడా కూలీల చేత తీయించడమే నా అనుభవం ప్రకారం నేను చెప్పడము. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నువ్వు వచ్చేసి ఇది పదిహేను రోజుల నువ్వు. ఇంకో మనము ఇరవై రోజుల వరకు నీటి తడి ఇవ్వకపోయినా పర్వాలేదు. ఇంకో టెన్ డేస్ తర్వాత మనము కూలీల చేత అయితే పలచగా పలచగా అక్కడక్కడ అలం ఉన్నది మనం కూలీల చేత తీయించి తర్వాత ఇంకో నాలుగు రోజుల తర్వాత మనం నీటి తడి ఇచ్చి యూరియా అటువంటివి వేసుకుంటే సరిపోతుంది. సో ముందు ముందు ఈ నువ్వుల గురించి ఇంకా వీడియోలు వస్తానే ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే నాకు చాలామంది ఎక్కువ నాకు వచ్చే కాల్స్లు వచ్చేసి నువ్వుల గురించి నాకు ఎక్కువ ఫోన్స్ వస్తున్నాయి. ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే అన్న మేము ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాము, నువ్వులు ఎత్తుకునే ముందు కాంప్లెక్స్ ఎరువులు ఏం వేసుకోవాలి, కొంతమంది మేము ట్వంటీ ట్వంటీ వేసినాము, కొంతమంది డిఏపి వేస్తున్నాము, కొంతమంది సూపర్ వేస్తున్నాము అని ఇలా నాకైతే ఫోన్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే నేనున్న ప్రాంతంలో అయితే పత్తి అయిన తర్వాత అంటే పత్తి పాలైన తర్వాత కల్టివేటర్ వేసి నువ్వులు వేసుకుంటారు. కొంతమంది పసుపు తవ్వడం అయిన తర్వాత కల్టివేటర్ వేసి నువ్వులు వేస్తారు. ప్లవ్ లాంటివి కానీ ఇంకా కాంప్లెక్స్ ఎరువులు అయితే అసలు ఏమి కూడా వేయరు. నువ్వులు మొలిచిన తర్వాత మొదటి కొలుపు తర్వాత ఒకసారి యూరియా, మళ్ళీ పూతకొచ్చే తర్వాత పూతకొచ్చే టైంలో ఒకసారి యూరియా, ఈ రెండు సార్లు అయితే యూరియా ఇస్తారు. అంతకు మించి అయితే కాంప్లెక్స్ ఎరువులు ఏమి వేయరు. సో ఇంకో విషయం ఏంటంటే ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే అన్న గ్రోతింగ్ కోసం ఏమైనా వాడాలా, ఏమైనా చీడపీడల కోసం అంటే త్రిప్స్, మైట్స్, లద్దె పురుగులు, పచ్చ పురుగులు దానికి కూడా చెప్తున్నారు. సో మా కాడ అయితే ఎటువంటి అయితే స్ప్రే చెయ్యరు. సో చాలా మంది అయితే మేము ఫోన్ చేసి నాతో మాట్లాడుతున్నాను కదా, అన్న మేము ఈరోజు మోనో స్ప్రే చేసినాము, రోగర్ స్ప్రే చేసినాము, కొరాజెన్ స్ప్రే చేసినాము, బెంజెట్ స్ప్రే చేసినాము అని చెప్తున్నారు. సో మా కాడ అయితే నువ్వులకు ఎటువంటి గ్రోతింగ్ పర్పస్ కానీ పురుగుకు సంబంధించిన కానీ ఎటువంటి అయితే స్ప్రేలు అయితే ఏం చెయ్యము. సో నేను చెప్పడం ఏంటంటే నేను చేసే విధానము, నా చుట్టుపక్కల నేను చూస్తున్న విధానము అవి మాత్రమే చెప్తున్నా. ఆ వీడియోలు మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నా. సో నాకు తెలియని వీటి గురించి చెప్పడం అని కాదు, కానీ చేసుకుంటే బెటరే, కానీ చేసుకోకపోయినా అంతే ఈల్డింగ్ వస్తుందని నా ఒపీనియన్. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా, నువ్వులు పండిస్తున్నా. నాకు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నేనున్న ప్రాంతాన్ని బట్టి చెప్తున్నా. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా చేస్తారు. నేను చెప్పిన విధంగానే చేయాలని చెప్పట్లేదు. మీకున్న సిచ్యువేషన్ని బట్టి మీరు ఏది స్ప్రే చేసుకోవాలా వద్దనేది అది మీరు డిసైడ్ కాండి. నేనున్న ప్రాంతంలో అయితే అటువంటి స్ప్రేలు అయితే ఇదివరకు అయితే ఎప్పుడు చేయలేదు. సో నేను చెప్పడం అయితే ఇంతే ఫ్రెండ్స్, మీకు ఉన్న సిచ్యువేషన్ బట్టి మీరు డిసైడ్ చేయండి. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.